దేవుని మాట అనే కార్యక్రమానికి ప్రతి ఒక్కరిని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నానండి. దేవుని పేట ప్రతి ఒక్కరికి వందనాలు. మీరు చేస్తున్న ఫోన్ కాల్స్ని బట్టి, మెసేజ్లను బట్టి, మీరు ఇస్తున్న సాక్ష్యాలను బట్టి దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుడు మన కొరకు సిద్ధపరిచిన అన్ని శ్రేష్టమైన వాగ్దానం చూద్దామండి. సామెతలు 4వ అధ్యాయము 18వ వచనము. పట్టపగలగు వరకు వేకువ వెలుగు తేజరిల్లునట్లు నీతిమంతుల మార్గము అంతకంతకు తేజరిల్లును. ఆమేన్. దేవుడి రోజు మనతో మాట్లాడుతున్న మంచి మాట, నీతిమంతుల మార్గము అంతకంతకు తేజరిల్లును. ఆమేన్. చాలామంది అనుకుంటుంటారు, నేను ఇంత యథార్థముగా జీవిస్తున్నాను, దేవుని యందు ఇంత నమ్మిక ఉంచాను, ఇంత యథార్థముగా నేను జీవిస్తూ ఉన్నాను, ఎక్కడికక్కడ నన్ను సరిచేసుకుంటూ ఉన్నాను, నా హృదయాన్ని శుద్ధీకరించుకుంటూ ఉన్నాను, అయితే ఎందుకు నా పరిస్థితి ఇంకా ఇలానే ఉంది అని అడుగుతూ ఉండగా, ఆలోచిస్తూ ఉండగా, తలస్తూ ఉండగా దేవుడు అంటున్నారు, అమ్మా, నీతిమంతుల మార్గము అంతకంతకు తేజరిల్లును. నా కుమారుడా, నీతిమంతుల మార్గము అంతకంతకు తేజరిల్లును. నువ్వు నీతిమంతుడుగా, నీతిమంతురాలుగా నువ్వు జీవిస్తూ ఉండగా నేను నీ మార్గాలను తేజరిల్లింప చేస్తూ ఉన్నాను అని దేవుడు సెలవిస్తున్నారు. అది ఎలా ఉంటుందంటే, పట్టపగల అగ్గు వరకు వేకువ వెలుగు తేజరిల్లునట్లు. తెల్లవారు నాకు కొంచెం వెలుగు వస్తుంది, అలా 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 మధ్యాహ్నం అయ్యే సమయానికి సూర్యుడు నడి నెత్తి మీదకి వచ్చినప్పుడు వెలుగు ఎలా ఉంటుందంటే, మిట్ట మధ్యాహ్నం వెలుగు ఎలా ఉంటుందో నీతిమంతుల యొక్క ఆశీర్వాదాలు, దీవెనలు, సమృద్ధి కూడా అంతకంతకంతకు వర్ధిల్లుతూ ఉంటారు. నువ్వు ఏ వ్యాపారం చేస్తున్నావో, నీ కుటుంబంలో, నీ వ్యాపారంలో, నీ చేతుల కష్టార్జితము, నువ్వు ఎక్కడ నివసిస్తే అక్కడ ఒక ఆశీర్వాదకరంగా నువ్వు ఉండబోతున్నావు. అనేక మందికి ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా నీ బిడ్డలు ఉండబోతున్నారు. నీ కుటుంబం ఉండబోతుంది, నీ పరిచయం ఉండబోతుంది, నీ వ్యాపారం ఉండబోతుంది. కాబట్టి నేను చేసిన ప్రార్థన ఏమైపోయిందో, నీతిమంతుడిగా నీతిమంతురాలుగా నేను జీవిస్తున్నాను, అయినా ఎందుకు నా పరిస్థితి ఇలాగే ఉంది అనుకుంటుంటే దేవుడు అంటున్నారు, అమ్మ, నేను నీ పరిస్థితిని అంతకంతకు తేజరిల్లింప చేస్తూ ఉన్నానని దేవుడు సెలవిస్తున్నారు. కాబట్టి వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు అండి. మాట ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు, మన పరిస్థితిని మార్చే దేవుడు, అంతకంతకు తేజరిల్లింపచేసి అనేక మందికి మనల్ని ఆశీర్వాదకరంగా ఉంచుతూ ఉండగా సమస్త ఘనత, మహిమ, ప్రభావాలు మనము దేవునికి చెల్లిందామండి. ఈ కొద్ది మాటలు దేవుడు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రేయర్ చేసుకుందామని అందరు కన్నులు మూసుకుని ప్రేయర్లో ఏకీభవించండి. మహోన్నతుడ, మహాగణుడ, పరిశుద్ధుడా, నీకే స్తోత్రాలు, వందనాలు తండ్రి. ఇచ్చిన వాగ్దానం నా మా జీవితాల నూరింతలుగా ఫలించును గాక. దైవజనుల వారి కుటుంబాలు, సంఘాలు, పరిచర్యలు యేసు నామములోనే దీవించబడును గాక. యెరూషలేముకి యేసు నామంలో క్షేమము కలుగును గాక. ఈరోజు పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరిని దేవుడు బహుగా దీవించి ఆశీర్వదించును గాక. ఎగ్జామ్స్ రాస్తున్న ప్రతి బిడ్డకి యేసునామంలో గొప్ప విజయము కలుగును గాక. యవ్వన బిడ్డలకి యేసునామంలో మంచి భవిష్యత్తు కలుగును గాక. పనుల విషయంలో, ఉద్యోగ విషయంలో, వ్యాపార విషయంలో, జీవనోపాధి విషయంలో యేసు నామంలోనే ద్వారాలు తెరవబడును గాక. ప్రతి బిడ్డ చేతుల కష్టార్జితం ఆశీర్వదించబడును గాక. ప్రతి కుటుంబంలో నెమ్మది, సమాధానం, సమృద్ధి కలుగును గాక. భార్యాభర్తలకు ఏక మనసు, ఏకాత్మ కలుగును గాక. మూయబడిన ప్రతి గర్భము యేసు నామములోనే తెరవబడును గాక. మాటలు రాని బిడ్డలు యేసు నామములో ధారాళంగా మాట్లాడుదురుగాక. నడవలేని బిడ్డలు యేసు నామములో లేచి నడుచుదురుగాక. కంటి సమస్య నుంచి, వినికిడి సమస్య నుంచి యేసు నామములోనే విడుదల కలుగునుగాక. అనారోగ్యంతో ఉన్న బిడ్డలకి యేసునామములో సంపూర్ణ స్వస్థత విడుదల కలుగునుగాక. వివాహాలు కావలసిన బిడ్డలకి యేసునామములో ఘనమైన వివాహములు జరుగునుగాక. అప్పులు, ఆర్థిక ఇబ్బంది నుంచి, నిందల నుంచి, అవమానం నుంచి, మానసిక ఒత్తిడి నుంచి, నానావిధ వ్యసనముల నుంచి యేసు నామములోనే విడుదల కలుగునుగాక. చిన్న బిడ్డల చుట్టూ, ఆడబిడ్డల చుట్టూ, యవ్వన బిడ్డల చుట్టూ యేసు నామంలో అగ్ని కంచె ఉండునుగాక. ప్రతి బిడ్డ రాకపోకలను దేవుడు తోడుగా ఉండి క్షేమమైన ప్రయాణం అనుగ్రహించునుగాక. పంటలు పండిస్తున్న ప్రతి రైతుని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. దేవుని మాట అనే పరిచర్యలో పాలిభాగస్తులై భారము కలిగి ప్రార్థన చేసిన ప్రతి ఒక్కరిని దేవుడు బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్, ఆమెన్, ఆమెన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.